పవిత్రత చూడం ప్రేమ చూడడం విశ్వాసము చూడం విశ్వాసులకు మాదికరమైన మాదిరికరమైన జీవితం ఉందా లేదా చూడం కానీ గొర్రెలు వెంటబడినట్లుగా క్రైస్తవ సంఘాన్ని నిర్వీర్యం చేసే వారి వెనక పడిపోతూ ఉన్నాం ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా జాగ్రత్తగా ఆలోచించాలి కేవలం జీవనం మాత్రమే కాదు కానీ వారి బోధ ఎందుకు కూడా జాగ్రత్తగా గమనించాలి ఈ రోజుల్లో నిష్ నిహుష్టాన్లు బయలుదేరారు ఈ రోజుల్లో అన్యాగ్ని ఒకటి బయలుదేరింది ఒకసారి చూస్తారా లేవి కాండము పదవ అధ్యాయము లేవి కాండము పదవ అధ్యాయము ఎవరైనా తీసిన వాళ్ళు మీరు చదివినా గానీ నాకు వినపడదేమో బహుశా నేనే చదువుతాను లేవి కాండము పదవ అధ్యాయము అహరోను కుమారులైన నాదాబు అభీహులు తమ తమ దూపార్థులను తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూప ద్రవ్యము వేసి యహోవా తమ కాజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తీగ యహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చి వేసును వారు యహోవా సన్నిధిని మృతి పొందిరి ఇది ఏం జరుగుతోందంటే ఇక్కడ క్రైస్తవ సంఘములో ఆరాధన పద్ధతులలో లేకపోతే క్రీస్తుకు ఎలాంటి ఆరాధన సమర్పించాలి క్రీస్తుకు ఎలాంటి ఆరాధనను మనం ఇవ్వాలి అన్నటువంటి లేకపోతే మహాదేవుడైనటువంటి క్రీస్తు ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అన్నటువంటి క్రీస్తు ఏ క్రీస్తు అయితే పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపిస్తూ వచ్చాడో ఆ క్రీస్తుకి ఇవ్వాల్సినటువంటి గౌరవము ఆ క్రీస్తు ఏ ధూపమునైతే వేయటానికి అనుమతించాడో ఆ ధూపము కాకుండా తమ తండ్రి అయినటువంటి అహరోను చిన్నప్పటి నుంచి బహుశా వారికి నేర్పించాడు ప్రభువు చెప్పాడు బలిపీఠము దగ్గర ఉన్నటువంటి ఆ ధూపాన్ని తీసుకుని ఆ అగ్నిని తీసుకుని మీ మీరు వేసే ధూపార్థిలో అదే అగ్ని ఉండాలి అంతేకాని అరువు తెచ్చుకున్నటువంటి అగ్ని ఉండకూడదు అన్యుల చేత ఉన్నటువంటి అగ్ని ఉండకూడదు అని చెప్పినప్పటికీ లక్ష్య పెట్టకుండా వారి జీవితంలో త్రాగుబోతులై జాగ్రత్తగా వినాలి త్రాగుతులై అంటే వారి జీవితంలో ఏమైంది సాక్షి జీవితం లేనటువంటి జీవితం సాక్ష్యం కోల్పోయినటువంటి జీవితం పవిత్రత లేనటువంటి జీవితం పరిశుద్ధత లేనటువంటి జీవితం ప్రేమను కోల్పోయిన జీవితం నమ్మకాన్ని లేకపోతే విశ్వాసాన్ని కోల్పోయిన జీవితం ఆ జీవితం కారణంగా అన్యలకు అన్య అగ్నిని యహోవా దేవుడు అనుమతించినటువంటి అగ్నిని తీసుకుని వచ్చి మేము సేవ చేస్తామహో అని బయలుదేరారు యహో సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని దహించి వేసింది కాళ్ళు పట్టుకుని ఈడ్చి బయట పారేయండి అని ఆ మోషే సెలవిస్తాడు పవిత్రత చూడం ప్రేమ చూడం విశ్వాసము చూడం విశ్వాసులకు మాదికరమైన మాదిరికరమైన జీవితం ఉందా లేదా చూడం కానీ గొర్రెలు వెంటబడినట్లుగా క్రైస్తవ సంఘాన్ని నిర్వీర్యం చేసే వారి వెనక పడిపోతూ ఉన్నాం